అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అరటికాయ ఫ్రై తయారీ విధానం. సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి అది పప్పు దినుసులు వేసి కొంచెం బాగా దోరగా కాల్చిన తర్వాత ఈ అరటికాయలు ఫ్రై చేసుకుందాం. అరటికాయలు వేద్దాం. తగినంత ఉప్పు, రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు. వేసిన తర్వాత సన్నటి మంట మీద ఫ్రై చేసుకొని దించేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గనిద్దాం. ఫ్రై అయిన అరటికాయ ఇందులో తగినంత కారం, అలాగే తగినంత మనకు రుచికి తగ్గట్టు నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అరటికాయల ఫ్రై రెడీ.